హాయ్ పిల్లలు, ఇది కృష్ణాష్టమి పాట. అప్పట్లో పెద్ద పుస్తకం ఉండేది, మా నాన్నమ్మ పాడుతుండేది. గంటలు గంటలు కూర్చొని పాడుతుండేది కృష్ణాష్టమి రోజు. ఆ రోజు ఉయ్యాలేస్తూ కృష్ణుడికి ఊపుతూ అమ్మ కూడా పాడుతుండేది. అప్పుడు అనిపించింది, ఇంత పెద్ద పాట ఎందుకు పాడడం, చిన్న పాట పాడుకోవచ్చు కదా. అయితే అప్పుడు అనిపించి రాశాను. అంటే రాసి చాలా రోజులు అయింది అనుకోండి. అయితే ఇప్పుడు మీ ముందు ఉంచాలని అనిపించింది, వస్తున్నాను. కృష్ణాష్టమి నాడు పాడుకోవచ్చు చక్కగా. నేర్చుకున్నా నేర్చుకోకపోయినా నేను లిరిక్ పెడతాను కాబట్టి లిరిక్ చూసి పాడుకోండి, ఓకేనా? లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మ, శ్యామల రూపుడమ్మ ఈ బిడ్డ అవతార పురుషుడమ్మ, వేదాంత వేద్యుడమ్మ ఈ బిడ్డ వేదములుగాచెనమ్మ, కస్తూరి తిలకమ్ముతో ఈ బిడ్డ కామితములే తీర్చును. లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మ, కౌస్తుభమౌక్తికముతో ఈ బిడ్డ తళతళ మెరయుచుండు, శంఖు చక్రము తోడను ఈ బిడ్డ నిదురించే ఆదిశేషుడు సేనమై, కౌస్తుభమౌక్తికముతో ఈ బిడ్డ తళతళ మెరయుచుండు. లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మ, శిరమున పించమమ్మ ఈ బిడ్డ ఉరమున శ్రీవత్సకం, శిరమున పించమమ్మ ఈ బిడ్డ ఉరమున శ్రీవత్సకం, వేణునాదము తోడను ఈ బిడ్డ వేదములు బోధించును. లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మ, దశావతారుడమ్మ ఈ బిడ్డ దశముఖమర్దనుండు, దశావతారుడమ్మ ఈ బిడ్డ దశముఖమర్దనుండు, గీత బోధించెనమ్మ ఈ బిడ్డ గీతలే మార్చునమ్మ. లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మ, కలియుగ దైవమమ్మ ఈ బిడ్డ కల్కి అవతారమమ్మ. కలియుగ దైవమమ్మ ఈ బిడ్డ కల్కి అవతారమమ్మ. ఏడు కొండల నుండి ఏ ఈ బిడ్డ ఎల్లలోకములేలును. ఏడు కొండల నుండి ఏ ఈ బిడ్డ ఎల్లలోకములేలును. కలియుగ దైవమమ్మ ఈ బిడ్డ కల్కి అవతారమమ్మ. లాలనుచు పాడరమ్మ ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మ. శ్యామల రూపుడమ్మ ఈ బిడ్డ అవతార పురుషుడమ్మ. ఈ బిడ్డ అవతార పురుషుడమ్మ. ఈ బిడ్డ అవతార పురుషుడమ్మ. మీకు లిరిక్ పెడతాను, నేర్చుకోండి చక్కగా. కృష్ణాష్టమి రోజు చక్కగా చిన్న పాట పాడుకోండి, చూసి కూడా పాడుకోవచ్చు చక్కగా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, బాగుంటే లైక్ చేయండి. ఓకేనా?